Hi hello welcome to G R T V. అప్పులు చేస్తున్నారంటూ గత ప్రభుత్వంపై జగన్మోహన్ రెడ్డిపై దిగజారి కార్టూన్లు వేసిన ఈనాడు నేడు చంద్రబాబు అప్పులపై కార్టూన్లు వెయ్యదా? అప్పుల రత్నం అంటూ ఆనాడు ట్వీట్లు పెట్టిన పవన్ కళ్యాణ్ చంద్రబాబును అప్పుల రత్నం అని, లోకేష్ను అప్పుల రాణి అని ఇప్పుడు ట్వీట్ ఎందుకు పెట్టడం లేదు? అప్పులపై అబద్ధాలు చెబుతున్న ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బహిరంగ చర్చకు సిద్ధమా అని సవాలు విసిరారు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కారుమూరు వెంకట్రెడ్డి.
అప్పులే శాపం. ఇది వాళ్ళ జాతి పత్రికలో పెట్టినటువంటి హెడ్డింగ్లు. దీని తర్వాత చూస్తే ఇంకొంచెం ముందుకు అడుగు వేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద బట్టలు లేకుండా కార్టూన్లు వేసినటువంటి నీచాతి నీచమైనటువంటి పత్రికా జర్నలిజంలో మనం బతుకుతా ఉన్నాం. అది కూడా ఇది ఈనాడు అనేటటువంటి ఒక రోతనాడు పత్రిక వేసినటువంటి కార్టూన్. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని ముగ్గురిని ఒకరికి సగం బట్టలు, ఒకరికి ముప్పావు బట్టలు, ఇంకొకరికి అసలు లేకుండా అన్న వేసి మరి కార్టూన్లు వేయాలి కదా. మేము మేము పద్దెనిమిది మేము మేము అరవై నెలల కాలంలో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల అప్పులు చేస్తే ఇట్లాంటి కార్టూన్లు వేసినటువంటి ఆ ఈనాడు కిరణ్ అడుగుతా ఉన్నాం. మరి ఇప్పుడు పద్దెనిమిది నెలల కాలంలోనే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్ల అప్పులకు తీసుకెళ్లిన వాళ్ళకి ఏ బట్టలు లేకుండా వేస్తారా, లేదంటే బట్టల బదులు ఇంకేదన్నా కట్టి కార్టూన్లు వేస్తారని అడుగుతా ఉన్నా సూటిగా. ఇక్కడ ఇదే జగన్మోహన్ రెడ్డి గారి మీద టిక్ టిక్ అప్పులు బాంబు అని హెడ్డింగ్లు పెట్టి రాశారు ఆ రోజు. ఇప్పుడు ఏమైనా చచ్చిపోయారా, బతికే ఉన్నారు కదా. మరి ఏదైతే ఇప్పుడు అప్పులు తీసుకొని వస్తుంటే ఎక్కడికి పోయారు, ఎందుకు మీకు మోగబోయిని, మీ నోర్లు ఈరోజు ఎందుకు మాట్లాడటల్లా? రెండోది వచ్చేటప్పటికి ఇంకొక ఆయన ఉన్నాడు, నేనేమో తక్కువ తిన్నానా అని చెప్పి పవన్ కళ్యాణ్. ఆయన అయితే సినిమాటిక్ స్టైల్లో ఇదిగోండి అప్పుల రత్న అని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైతే ఆయన ట్వీట్లు పెట్టినటువంటిది. మరి ఇప్పుడు అప్పుల రత్న చంద్రబాబు నాయుడు, అప్పుల రాణి లోకేష్ అండ్ పవన్ కళ్యాణ్ అని ఇప్పుడు కూడా ట్వీట్లు పెడితే ప్రజలు హర్షించేవాళ్ళు కదా. ఒక సినిమా తెద్దాం, లేకపోతే ఆయన మాజీ ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి పయ్యావుల కేశవ్ వచ్చి ఆయన సవాలు విసురుతా ఉన్నాడు మాకు, చర్చకు సిద్ధం, మీరు పది లక్షల కోట్లు అప్పు చేశారని. అంటే రాత్రి మీ ఇద్దరు మాట్లాడుకోలేదా? పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో చెప్పిందేంటి, యనమల రామకృష్ణుడు గారు అసెంబ్లీ బయట చెప్తుందేంటి? అంటే అసెంబ్లీలో ఇచ్చేటటువంటి లెక్కలు తప్పులా మీరు? అంటే మీరు రోజు అసెంబ్లీలో మాట్లాడే అన్ని తప్పులా? మీరే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు అప్పు అయిందని చెప్పి క్లియర్ గా ఇచ్చి మళ్ళీ పది లక్షల కోట్లు అప్పు అయింది, బహిరంగ చర్చకు సిద్ధం అన్నాడు. ఎస్, మా మాజీ ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు బహిరంగ చర్చకు రావటానికి సిద్ధంగా ఉన్నారు. మిస్టర్ యనమల రామకృష్ణుడు గారు, మీరు బహిరంగ చర్చకి ఎప్పుడు వస్తారు? మా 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 తరపున బుగ్గన గారు వస్తారు, మీ తరపున మీరు రండి, ఎక్కడ పెడదామో చెప్పండి. బహిరంగ చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. మేము అప్పులు తీసుకొని వచ్చి ఏం చేసాం, మీరు అప్పులు తీసుకొని వచ్చి ఏ విధంగా ఆర్థిక విధ్వంసం చేశారో చర్చకు మేము సిద్ధంగానే ఉన్నాం. అయినా ఏమయ్యాడు పయ్యావుల కేసు? ఆయన కదా రావాల్సింది, ప్రస్తుత ఆర్థిక శాఖ మంత్రి రావాలి కదా. నువ్వు ఎప్పుడో జమాన్లో ఆర్థిక శాఖ మంత్రి కదా, ఏం ఆయనకి లోకేష్కి అది మధ్య పట్టలేదు అంటున్నారు, అందుకని ఆయన ముందు పెట్టకుండా నిన్ను ముందు పెట్టారా? సమాధానం చెప్పాలి. ఎందుకంటే మాజీ ఆర్థిక శాఖ మంత్రిగా బుగ్గన గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే లెక్కలతో సహా చెప్తే దానికి మరి ప్రస్తుత ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడకుండా ఏదైతే అవుట్డేట్ అయిపోయినటువంటి తెలుగుదేశం వాళ్ళే ఓ రోజు రాజ్యసభ ఓ రోజు ఎమ్మెల్సీ ఇస్తామని ఆయన ఏది మాట్లాడుతున్నాడో తెలియనటువంటి స్థితిలో ఉన్న యనమల రామకృష్ణ గారితో ఎందుకు మాట్లాడిచ్చారు? సో ఆ దానికి కూడా మీరు క్లారిటీ ఇవ్వాలి. ఒకటైతే స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పద్దెనిమిది నెలల కాలంలో సర్వనాశనం చేశారు. రేపు భవిష్యత్తులో కూడా అప్పులు పుట్టకుండా ఉండేటట్టుగా, భవిష్యత్తులో ఇబ్బంది పడేటట్టుగా వచ్చేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఇబ్బంది పడే విధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అప్పులు చేసింది అనేది క్లియర్ కట్ గా విత్ ఆధారాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూపిస్తా ఉంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.